సో ఇంకోటి అన్న, మీరు ఇప్పుడు ఉత్తరప్రదేశ్ అన్నారు కాబట్టి, సో యూపీలో చూసుకుంటే ప్రధానంగా 80 సీట్స్ ఉంటే లాస్ట్ టైం 60 ప్లస్ వచ్చిన బీజేపీ ఈసారి 33కే పరిమితం అవ్వాల్సి వచ్చింది. అండ్ అలాగే యూపీలోనే ఇటు యోగి ఆదిత్యనాథ్ ఉన్నారు, ఎందుకంటే ఆఫ్టర్ మోడీ ఎవరైనా ఉన్నారంటే యోగి అని చెప్తారు. కానీ ఇటు యోగి మోడీ ఇద్దరిది కూడా అక్కడ పనిచేయకపోవడానికి రీజన్ ఏమో ఉండొచ్చు అన్న.
అవును. అంటే నాకైతే ఇంటర్నల్‌గా చాలా మందితోని మాట్లాడుతుంటే చెప్తుంది ఏందంటే, యోగికి చాలా పాపులారిటీ ఉంటది ఉత్తరప్రదేశ్‌లో.
అవును.
బీజేపీ పార్టీ ఎందుకో ఉత్తరప్రదేశ్‌లో యోగిని ఎక్కువ ఎలివేట్ చేయలేదని, ఎక్కువ తిప్పలేదని, ఎక్కువ ఆయనను ఒక స్టార్ క్యాంపెయినర్‌గా ఉపయోగించుకోలేదని చెప్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఆయన కొంత ప్రాధాన్యత తగ్గిస్తుర్రని చెప్తున్నారు. దానివల్ల యోగి అభిమానులు సీరియస్‌గా వర్క్ చేయలేదు అనేది ఓవరాల్‌గా నాకున్న సమాచారం ఒకటి.
ఉమ్, ఉహు,
రెండోది వాళ్ళ మంత్రులు గాని, ఇప్పుడు ఎంపీలు గాని, వాళ్ళు కూడా ఎంతవరకు అందుబాటులో ఉన్నారు, ఎట్లా ఉన్నారనేది మోస్ట్ ఇంపార్టెంట్ కదా!
ఉమ్, అవును.
బీజేపీ పార్టీ ఒక మోడీనే సరిపోదు. వాళ్ళ క్యాండిడేట్లు కూడా, వాళ్ళ మంత్రులు కూడా చాలామంది ఓడిపోయినారు.
ఉమ్,
వాళ్ళు ఉత్తరప్రదేశ్ నుంచి చాలామంది మంత్రులు ఉండుంటారు. ఇప్పుడు స్మృతి ఇరానీ కూడా ఓడిపోయింది.
ఉమ్, అవును.
మరి ఈమె వాళ్ళకు ఇచ్చిన హామీలు కానీ అందుబాటులో ఉన్నాయి కానీ చేసిందో చేయలేదో తెలియదు మనకు.
ఉమ్,
అంటే లోకల్గా అంటే అభ్యర్థుల మైనస్ కూడా ఉంటుంది కదా, ఎవరిని పెట్టైనా సరే గెలవాలంటే కుదరదు.
అవును. ఉమ్.
ఇప్పుడు తెలంగాణలో తీసుకుంటే కొంచెం మంచిగా మాట్లాడేటోళ్ళు, పార్టీకి లాయల్గా ఉన్న వాళ్ళు చాలామంది గెలిచిర్రు.
కానీ చాలా మంది ఏమన్నారంటే మోడీ వేవ్ నడుస్తుంది. ఇంకోటి ఏంటంటే చాలా మంది మనం కొన్ని యూట్యూబ్ లో కావచ్చు, ఇన్స్టాలో కూడా చూసినాం, ఏంటంటే కమల్ కే నామ్ పే కుత్తేకు టైరాతో హమ్ జితా దేంగే అని చెప్పేసి, అంటే ఆ ప్లేస్ లో మోదీ కమలం గుర్తుపైన కుక్క నిలబడిపోయినా గెలిపించేస్తామని చెప్పి చాలా వీడియోలు కూడా చూసినాం. సో అలాంటిది ఇంత ప్రభావం చూపించి కూడా చాలా తక్కువ సీట్స్ వచ్చడానికి.
అదే అట్లనే అదే మిస్టేక్ అయిందంటున్నా. మోడీని చూసి కుక్కని నిలబెట్టినా గెలుస్తామంటే కుక్కలను నిలబెట్టకూడదు, మనుషులనే నిలబెట్టాలి.
అవును.
మనుషులలో కూడా కొంత పబ్లిక్ పట్ల కొంత కన్సర్న్ ఉన్న వ్యక్తి, అందుబాటులో ఉండే వ్యక్తి, మంచిగా మాట్లాడేటోళ్ళు, మంచితనం ఉన్న వాళ్ళకి చేయాలి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు తెలంగాణలో తీసుకుంటే నల్గొండ నుంచి ఒక సైదిరెడ్డిని అని తీసుకున్నారు.
అవును.
వాళ్ళు గతంలో సైదిరెడ్డి మీదనే కొట్లాడి bandi sanjay అన్న కానీ వాళ్ళ బీజేపీ కార్యకర్తలు కానీ చాలామంది జైలుకు పోయారు గుర్రంపోడు భూముల విషయంలో.
ఉమ్, అవును.
మరి అట్లాంటి వ్యక్తికి ఇచ్చారు.
ఉమ్,
అక్కడ అసలు ఎట్లా సాధ్యమవుతుంది? మోడీని చూసి అయినా వేస్తారు, కొంత పడితే కానీ గెలిచేంత పడాలి అంటే క్యాండిడేట్ కూడా ఇంపార్టెంట్.
అవును. గట్టి క్యాండిడేట్ ఉండాలి.
అట్లా బీబీ పాటిల్ జహీరాబాద్ నుంచి నిలబడ్డాడు మన తెలంగాణ ఇష్యూకి వస్తే.
అవును.
మరి ఆయన కూడా టీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఆయన మీద అలిగేషన్స్ ఉండే, తర్వాత ఆయన తీసుకొచ్చి బీజేపీ నుంచి నిలబెట్టారు. బీజేపీ కార్యకర్తలు కూడా చాలా అసంతృప్తిగా ఉన్నారు, వాళ్ళు వర్క్ చేయలేదట జహీరాబాద్లో.
ఉమ్,
అక్కడ బీబీ పాటిల్ కాకుండా ఒక డైనామిక్ క్యాండిడేట్, ఇంకొక గట్టి క్యాండిడేట్ కొంచెం ఉన్నోడికి ఇచ్చుంటే గెలిచేదేమో.
ఉమ్,
బీబీ పాటిల్ అంటే చాలా మంది బీజేపీ కార్యకర్తలకు ఇష్టం లేదు. నాకు తెలుస్తుంది ఉత్తరప్రదేశ్లో కూడా యోగి చెప్పిన వాళ్ళకు టికెట్లు ఇవ్వకుండా
ఉమ్,
అధిష్టానం మరి వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఇచ్చిర్రు అనేది అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవము అనేది మళ్ళీ తెలుసుకోవాలి. అవి కొన్ని ఫ్యాక్టర్స్. అయోధ్యలో కూడా ఓడిపోవడం రామ మందిరం విషయంలో నిజానికి అక్కడ కొంత దళితులు ఉండేది, అక్కడ ఒక 5,000 10,000 షాప్స్ ఉండేది.
ఓడిపోవడం, అవును, మెయిన్ అది.
ఆ షాప్స్కు వాళ్ళకు సరిపడా అంటే అక్కడ నుంచి తీసేసి మరి దానికి సంబంధించిన పారితోషికం కూడా సరిగ్గా ఇయ్యలేదని వాళ్ళ నుంచి వాళ్ళు తెలిసిన వాళ్ళందరూ కూడా కొంత వ్యతిరేకత చేసారు అనేది కూడా మనకున్న సమాచారం. అట్లా కొంత అన్ని దగ్గరలో చూపెట్టకపోవచ్చు, అయోధ్యలో అయితే అది రీజన్. ఆ చుట్టుపక్కల 5, 6, 10 ఎంపీ సెగ్మెంట్లలో కూడా ప్రభావం చూపించి ఉంటుంది. ఆ రకంగా జరిగి ఉంటుందని నేను అనుకుంటున్నాను.
సో